జోసఫ్ అన్న, సింగర్ జోసఫ్ అన్నాడు కదా, వాళ్ళ మిస్సెస్ మరి చాలా మరి కుటుంబం అంతా కూడా దేవుని సేవలో వాడబడుతుంది. వాళ్ళ అబ్బాయి చిన్నోడు చక్కగా కీబోర్డ్ ప్లే చేస్తాడు. జోసఫ్ అన్న మంచిగా పాటలు పాడతాడు. ఈ సంఘంలోనే కాదు, అనేక సంఘాల్లో అంటే అనేక చర్చిల్లో జోసఫ్ అన్న దేవుడు వాడుకుంటూ ఉన్నాడు. ఏ టైంలో అర్ధరాత్రి కూడా ఫోన్ చేసి జోసఫ్ అన్న సింగర్స్ రాలేదు, మీరు రండి అంటే ఖచ్చితంగా వస్తాడంటే పాడే వాళ్ళని పాడిన ఫాదర్ గారు వాళ్ళు లేనప్పుడు ఖచ్చితంగా నేను వస్తాను, ఏ టైంలో మీరు ఫోన్ చేసినా నేను వస్తాను దేవుని కోసం, మరి నేను వాడబడాలి కాబట్టి నేను మీరు ఎప్పుడు పిలిచినా వస్తానని చెప్పి చక్కగా అన్న ఏ సమయంలో పిలిచినా అలా దేవుని సేవలో ఉపయోగపడుతున్నారు. ఒకటే మీరు గుర్తుపెట్టుకోవాలి, దేవుని సేవలో ఉపయోగపడే ప్రతి కుటుంబం వెనుకాల ముందు దీవెనలు ఉంటాయి. ఎవరైతే దేవుని సేవలో చక్కగా నిస్వార్థంగా వాడబడుతూ ఉన్నారో, దేవుని కోసం జీవిస్తూ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఆశీర్వదించబడతారు. ఇప్పుడు బయటికి వెళ్ళి కొన్ని కోట్లు ఇస్తానన్నా నువ్వు పాటలు ఆపేసి నేను డబ్బు ఇస్తాను వచ్చేయమంటే ఆయన వెళ్ళే మనిషి కాదు. ఎందుకంటే నాకు దేవుడిచ్చాడు, నేను దేవుని సన్నిధిలో పాడుతూనే దేవుడు నాకు ఇచ్చిన ఆశీర్వాదాలు పొందుకుంటాననే ఉద్దేశంతో వెళ్ళే మనిషి. మనం దేవుని సేవను విడిచిపెట్టకుండా దేవుని సన్నిధిలో ఉంటూ దేవుని సేవలో ముందుకు వెళ్ళిపోతూ దేవుని ఆశీర్వాదాలు పొందుకునే వారంగా మనం ఉండాలి. అప్పుడు స్థిరమైన ఆస్తులు, స్థిరమైన దీవెనలు మనకు వస్తాయి. మరి సహోదరి పేరు స్వర్ణాల ఎలిజబెత్తమ్మ గారు. మా వీళ్ళ అమ్మగారు గురించి సహోదరి సాక్ష్యం చెప్తుంది. తంగులమూడి వీళ్ళమ్మగారికి సంవత్సరం నుంచి ఆరోగ్యం బాగుంటలేదు. మరి హాస్పిటల్ తీసుకుని వెళ్తే మరి సహోదరి వాళ్ళ అమ్మగారికి కిడ్నీ ఇన్ఫెక్షన్ వచ్చిందని డాక్టర్స్ చెప్పారు. చెప్పినప్పుడు వెంటనే నాకు ఫోన్ చేసి ప్రార్థన సహాయం కోరారు. నేను ప్రార్థన చేశాను. ఎందుకంటే మరి జోసెఫ్ అన్న కానీ తన కుటుంబ సభ్యులు కానీ ఒక నమ్మకం, ఇక్కడ VISWASAPURI DYANA KEDRAMలో ప్రార్థన చేస్తే కార్యాలు జరుగుతాయని ఒక నమ్మకం. దేవుడు మరి ఆ సహోదరికి మరి కిడ్నీ ఇన్ఫెక్షన్ వచ్చింది అన్నప్పుడు వెంటనే ప్రార్థన చేస్తాము. దేవుడు ప్రార్థనను ఆలకించి ఆ వాళ్ళ అమ్మగారికి సంపూర్ణ స్వస్థతను, విడుదలను అనుగ్రహించారు. కిడ్నీ ఇన్ఫెక్షన్ పోయింది, ఇప్పుడు ఆరోగ్యంగా ఉంది అని సహోదరి సాక్ష్యం చెప్తుంది. మరి కిడ్నీ అంటే డెలికేట్ పార్ట్ బాడీలోది, చాలా ఇంపార్టెంట్ పార్ట్. ఒకసారి ఇన్ఫెక్షన్ వచ్చింది అంటే మ్యాక్సిమం వాళ్ళు డయాలసిస్కి వెళ్తూ ఉంటారు. అలాంటి సమయంలో మరి సహోదరి నన్ను సంప్రదించి ప్రార్థన చేయమన్నారు. నేను ప్రార్థన చేశాను. దేవుని మహాకృపను బట్టి మరి సహోదరి వాళ్ళ అమ్మగారికి సంపూర్ణమైన విడుదల, స్వస్థతను దేవుడు అనుగ్రహించాడు. దేవుడు చేసిన మేలును బట్టి, దేవుడిచ్చిన స్వస్థతను బట్టి దేవునికి వందనాలు తెలియపరుస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక. Praise the Lord. Hallelujah. Hallelujah.